ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి జనసేన నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ప్రారంభించారు. ఈ నెల 18 నుండి 28 వరకు కార్యక్రమం జరుగుతోంది. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ అనకాపల్లి నియోజకవర్గంలో 250 బూతులలో 100 మందికి తగ్గకుండా సభ్యత్వ నమోదు జరుగుతుందని తెలిపారు. గతంలో అనకాపల్లి నియోజకవర్గంలో 6,000కు పైగా సభ్యత్వ నమోదు జరిగింది. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నాము. ఈసారి సభ్యత్వ నమోదు ఇంతకు 10 రెట్లు జరిగేలా ప్రతి ఒక్కరూ కృషి చేయండి. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ సభ్యత్వ నమోదుతో పాటు ఇన్సూరెన్స్ కల్పించలేదని, జనసేన పార్టీ మాత్రమే ఇన్సూరెన్స్ పెద్ద ఎత్తున అందిస్తుంది అన్నారు. ఆయన చేతుల మీదుగా ఐదుగురు సభ్యత్వం తీసుకోగా రామకృష్ణ తన సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ సభ్యత్వ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు మొదలవుతా ఉంది. ఈరోజు 18వ తారీఖు నుంచి ఈ నెల 28వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ 10 రోజులు, ఈ 10 రోజులు జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా గతంలో అధికారంలో లేనప్పుడు 6,300 మంది అనకాపల్లి నియోజకవర్గం నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈసారి బూత్ లెవెల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతో 50 మంది వాలంటీర్లతో ప్రతి బూత్ కూడా ఇన్ఛార్జీలు పెట్టి బూత్ లెవెల్లో 251 బూతుల్లో ఒక్కొక్క బూత్కి 100 మంది తక్కువ లేకుండా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయించాలని, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో వారి పెద్దలు, పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గతంలోనే ఇన్సూరెన్స్ ఉండే విధంగా వారి సొంత డబ్బు కూడా కొంత వేసి కార్యకర్తలకు క్రియాశీలకంగా ఉన్నటువంటి వారికి వెసులుబాటు కలిగే విధంగా వారికి బీమా కూడా సౌకర్యం కల్పించడం జరిగింది. ఆ బీమా ద్వారా ఈ అనకాపల్లి నియోజకవర్గానికే ఇప్పటి వరకు సుమారు 36 లక్షల రూపాయలు బీమా డబ్బు రావడం జరిగింది. ఇంకో 30 లక్షల రూపాయలు మంజూరై కేంద్ర ఆఫీసులో ఉన్న అవి కూడా ఈ వారంలో డిస్బర్స్మెంట్ జరుగుతుంది. అంటే 66 లక్షల రూపాయలు ఈ అనకాపల్లి శాసనసభ నియోజకవర్గానికి మాత్రమే రావటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి ప్రతి బూత్ లెవెల్లో జన సైనికులు, వీర మహిళలు వెళ్ళి పార్టీ పటిష్టపడడానికి, గట్టి పునాదులు వేయడానికి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఎంతో ప్రతిష్టాకరంగా ఈ కార్యక్రమం చేయాల్సిందిగా ప్రతి ఒక్క జన సైనికుడిని, వీర మహిళని కోరుతున్నాం. మరి వారి ప్రభుత్వ పరిపాలన విధానం వారికి బాగా తెలుసు కాబట్టి ఇంకా అవే కలల్లో ఉన్నట్టున్నారు. వాస్తవానికి ఈరోజు ప్రజలంతా కూడా ఎంతో స్వేచ్ఛాయుత వాతావరణంలో ఊపిరి పీల్చుకొని ఆనందంగా ఈ ప్రజాస్వామ్యంలో మా ప్రభుత్వాన్ని ప్రజలు గర్వంగా చెప్పుకొని ప్రశాంతంగా నిద్రపోగలుగుతూ ఉన్నారు. ఇవి పచ్చకామర్లు ఉన్న వాళ్ళకి లోకం అంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు వాళ్ళ ఆలోచన విధానం బట్టే వాళ్ళ వాళ్ళ మనసు ఉంటుంది కాబట్టి వాళ్ళు అటువంటి కామెంట్స్ చేస్తున్నారు. వాస్తవాలు తెలిస్తే వాళ్ళకే తెలుస్తుంది ఏం జరుగుతుంది అన్నది.